మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ కవితకు మనీ లాండరింగ్ కేసు నిందితుడు sukesh chandrasekhar లేఖ రాశారు. తీహార్ జైల్ క్లబ్లో త్వరలో మీరు సభ్యులు కాబోతున్నారని, తీహార్ జైల్ మీకు కౌంట్ డౌన్ ప్రారంభమైందని ఆ లేఖలో ప్రస్తావించారు. అరవింద్ కేజ్రీవాల్ సైతం త్వరలోనే అరెస్ట్ అవుతారని, సింగపూర్, హాంకాంగ్, జర్మనీలో ఉన్న అక్రమ సొమ్ము బయటపడుతుందని ఆరోపించారు. వాట్సాప్ సంభాషణలపై దర్యాప్తు జరుగుతోందన్నారు. అరవింద్ కేజ్రీవాల్ను కాపాడే ప్రయత్నం చేయవద్దని నా సలహా అంటూ ప్రస్తావించారు. కేసు విషయాలు దాచిపెట్టే ప్రయత్నం చేయవద్దు, కావాల్సినన్ని సాక్ష్యాలు ఉన్నాయని కోర్టుకు తెలుసన్నారు. తీహార్ క్లబ్లో మీకు స్వాగతం పలికేందుకు ఎదురు చూస్తోందని ఎద్దేవా చేశారు. మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. రామ్, చెప్పండి, సుకేష్ ఎద్దేవా చేస్తూ కవితకు ఒక లేఖ రాసినట్టుగా తెలుస్తుంది కవితను ఉద్దేశించి. అలాగే కేజ్రీవాల్ని కూడా వదిలిపెట్టలేదు, ఆయన చాలా సెటారికల్ డైలాగ్స్ కొట్టారు. ఎందుకని, వివరాలు ఏంటి?
ఏదైతే ఇప్పటికే ఈ ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో నిబంధనల విరుద్ధంగా పాలసీ రూపొందించారంటూ మనీ లాండరింగ్ కేసులో నిందితురాలుగా చేరుస్తూ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. ఈడీ కస్టడీలో ప్రస్తుతం కవిత నిన్న రెండవ రోజు కూడా కస్టడీ పూర్తయింది. ఇవాళ మూడో రోజు కూడా విచారణ కొనసాగుతుంది. ఈ సందర్భంలోనే ఇప్పటికే మనీ లాండరింగ్ కేసులో వివాదాస్పదంగా ఉండి నిందితులుగా ఉన్న sukesh chandrasekhar తీహార్ జైల్లో ఉన్నాడు. అతను తాజాగా తీహార్ జైలు నుంచి ఆ కవిత ఇష్యూ పైన ఒక లేఖ రాయడం జరిగింది. కవితతో పాటు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా వీళ్ళ విషయాలను కూడా స్పందిస్తూ లేఖ రాయడం జరిగింది. కవిత విషయంలో తీహార్ జైల్లో త్వరలో మీరు కుటుంబ సభ్యులు కాబోతున్నారు, అరవింద్ కేజ్రీవాల్ సైతం త్వరలోనే అరెస్ట్ అవుతారు అని చెప్పి సింగపూర్, హాంకాంగ్, జర్మనీలో దాచుకున్న అక్రమ సొమ్ము బయటపడుతుంది, వాట్సాప్ సంభాషణపై దర్యాప్తు జరుగుతుందని కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. ఏదేమైనా తీహార్ క్లబ్ లో స్వాగతం పలికేందుకు ఎదురు చూస్తుంటా అని సెటరికల్ గా కూడా లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ మీడియాలో ఈ రోజు చక్కర్లు కొడతా ఉంది. గతంలో కూడా సీఎం కేజ్రీవాల్ పైన, తర్వాత ఈయన సినీ నటుల పైన కూడా లేఖలు రాశారని చెప్పి తెలుస్తోంది. కర్ణాటక వాసి హైదరాబాద్ లో అన్ని పార్టీలకు సంబంధించిన నేతలతో టచ్లో ఉంటూ వ్యాపార సంబంధాలు, లావాదేవీలు, మనీ లాండరింగ్ కూడా చేస్తుంటారని చెప్పి తెలుస్తా ఉంది. సుకేష్ చంద్ర లేఖ గతంలో కూడా హైదరాబాద్ లో తెలంగాణ భవన్ లో 6666 ఉన్న కారులో నేను నెయ్యి గిన్నెలు కూడా పెట్టాను, అక్క మీకు అందిందా అంటూ కూడా లేఖ రాయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఈ లేఖ తాజాగా కొంత కలవరానికి గురి చేసింది. సంతోషం.
Okay Ram, thank you. Medchal జిల్లా నిజాంపేటలో ఏసీబీ అధికారులు దాడులు